ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక మగజాతి ఆణిముత్యాన్ని. అతడి పేరు అలోక్ కుమార్. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో ఉంటాడు. అతడు విడాకులు కావాలంటూ అప్లై చేశాడు. లేదు లేదు, అతడి భార్య అప్లై చేసింది, నాకు అలోక్తో విడాకులు కావాలి అని చెప్పి. ఆమె పేరు జ్యోతి మౌర్య. అయితే జనరల్గా ఏం జరుగుతూ ఉంటుంది విడాకుల కేసులలో? భార్య కోరుకుంటుంది భరణం కింద నాకు ఇంత కావాలి, నాకు ఇన్ని ఖర్చులు ఉన్నాయని చెప్పి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా? అలోక్ కుమారే భరణం కావాలంటూ కోర్టుకెక్కాడు. ఎస్, ఎక్కడ వినలేదు కదా ఇది, అసలు ఎప్పుడు ఆలోచించలేదు కదా ఇది. అది అలోక్ చేస్తున్నాడు. ఎక్కడైనా విడాకుల కేసుల్లో నాకు భరణం కావాలని చెప్పినా కోరినా తీసుకుంటున్న భార్యల్నే చూసాం, కానీ నాకు భరణం కావాలి, నేను బతకలేను ఈ విడాకులు తీసుకుంటే, కాబట్టి దయచేసి నాకు ఈ పరిహారం, I mean ఆ భరణం ఇప్పించండి, నెల నెల నాకు ఇంత ఇప్పించండి అని చెప్పేసి కోరిన భర్తని ఎక్కడా చూడలేదు, అలోక్ కుమారే తప్ప. యాక్చువల్లీ ఏం జరిగిందంటే రెండు వేల తొమ్మిదిలో అలోక్ అండ్ జ్యోతి పెళ్లి చేసుకున్నారు. అలోక్ మున్సిపల్ ఆఫీసులో సఫాయి కర్మచారి, అదే వీధుల్లో చెత్త ఊడ్చేవాడు. కానీ తన భార్య దగ్గర తెలివితేటలున్నాయని గుర్తించి చదువుకోవాలన్న కోరికను గమనించి చదివించాడు. అయితే ఆమె కూడా కష్టపడి చదివింది అండ్ టాలెంటెడ్ కూడా. అందుకే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆమె పీసీఎస్లో, అంటే ప్రొవిజనల్ సివిల్ సర్వీసెస్, అందులో ఎస్డిఎంగా, అంటే సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్గా, అంటే కలెక్టర్ కన్నా కింది స్థాయి అధికారి, అంతే కలెక్టర్ తర్వాత బాధ్యతలు చూసేది మళ్ళీ ఈమె, ఎస్డిఎంగా బాధ్యతలు స్వీకరించింది. అంత సూపర్ టాలెంటెడ్ ఆమె. అయితే ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత నుంచే తన ప్రవర్తన మారింది, అసలు పట్టించుకోవట్లేదు, పూర్తిగా బిహేవియర్ మొత్తం చేంజ్ అయిపోయింది, అక్కడ నుంచి నా కష్టాలు మొదలయ్యాయి అంటున్నాడు అలోక్. అప్పటికి కూడా అతడు అప్లై చేయలేడు విడాకుల కోసం, ఆమె అప్లై చేసింది. అయితే నేను ఇది భరించలేను, తర్వాత నేను జీవించలేను, ఎందుకంటే నా జీతం చిన్నది, నా ఉద్యోగం చిన్నది, ఇప్పుడు ఈ విడాకుల కేసులో నన్ను భరణం అడిగితే నేను నేను పోషించుకోవడమే నాకు బాధ అయిపోతుంది, ఇంకా మళ్ళీ ఆమెనా, కాబట్టి దయచేసి నాకు భరణం ఇప్పించండి ఆమెతో, ఎందుకంటే ఆమె ఉన్నతాధికారి, మంచి జీతం వస్తుందని. ఏంది ఎస్డిఎంకి బేసిక్ పేనే ఒక అరవై వేల దాకా ఉంటుంది బేసికే, ఇంకా ఆమె ఎక్స్పీరియన్స్ని బట్టి లక్ష పైన జీతం వస్తూ ఉంటుంది. సో నాకు ఇప్పించండి అని చెప్పేసి ఆ ప్రయాగ్రాజ్ కోర్టుకి ముందు అప్లై చేసుకున్నాడు. బట్ ప్రయాగ్రాజ్ కోర్టు కొట్టేసింది, యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు హైకోర్టుకి ఎక్కాడు, హైకోర్టు యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ మీన్స్ విచారణకు స్వీకరించింది. ఎస్డిఎం జ్యోతి మౌర్యకి నోటీసులు అందించింది. ఏమంటారు మీరు ఈ విషయంలో అని. అబ్బా సూపర్ కదా. సరే, తప్పులు ఎవరివి ఉన్నాయి, ఎవరు తప్పు చేశారు, ఎవరికి న్యాయం జరగాలి, ఇదంతా కోర్టు చూసుకుంటుంది, మనం ఎటు సైడు ఉండొద్దు. కానీ ఇందులో ఉన్న ఒక కొత్త విషయం మాత్రం ఏంటి అని అంటే, ఎక్కడైనా భరణం అడిగిన భార్యలనే చూసాము, భరణం అడుగుతున్న భర్తని ఫస్ట్ టైం చూస్తున్నాము. ఏమో కోర్టు ఈ విషయంలో ఏ తీర్పిస్తుందో చూడాలి. ఒకవేళ భరణం భర్తకే ఇప్పించాలని కోర్టు కనుక ఇస్తే అసలు ఇది చరిత్రలోనే నిలిచిపోతుంది ఈ తీర్పు, సెన్సేషనల్, హిస్టారికల్ అయిపోతుంది. కానీ ఏమైనా అలోక్ కుమార్, నువ్వు మామూలుడివి కాదన్నా, ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ నువ్వు. ఎందుకంటే ఒక కొత్త విషయం చెప్పావు, మగాడు కూడా భరణం కోసం కోర్టుకు వెళ్ళొచ్చు అని.